ప్రతిసారి రమణ దీక్షితుల కాంట్రవర్సీ గోల. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్న Ramana దీక్షితులు ఇటీవల ఒక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న కార్యకలాపాల గురించి, ఈవో గురించి, ప్రభుత్వ చర్యల గురించి వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్న వీడియో వైరల్ అయింది. దీనిపై Ramana దీక్షితులు స్పందించి ట్విట్టర్లో ట్వీట్ చేసి టీటీడీ ఈవోకి రాసిన లేఖలో తనకు ఆ వీడియోకు ఎలాంటి సంబంధం లేదని, ఎవరో తనపై కుట్ర పన్ని ఈ వీడియో చేశారని వివరించడమైనది. కానీ తిరుమల తిరుపతి దేవస్థాన అర్చకులందరూ దీనిపై స్పందించి Ramana దీక్షితులు తెలిసే ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన టీటీడీపై వీడియోలో చేసిన వ్యాఖ్యలు నిజంగా ఆయనే మాట్లాడాడని స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయినా కూడా ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేసి టీటీడీ ఈవో గారికి రాసిన లేఖలో ఆయనకు సంబంధం లేదు అని అంటూ చేసిన వ్యాఖ్యలలో తను చేసిన తప్పు కప్పిపుచ్చుకునే ప్రయత్నం మాత్రమే కనిపిస్తుంది. ఇలాంటి వ్యాఖ్యలు చేసేవారిని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తక్షణమే తొలగించాలని, తిరుమల తిరుపతి కొండపైన కూడా మళ్లీ రాకుండా నిషేధించాలని కోరుతున్నారు. టీటీడీలోని గుప్త నిధుల సేకరణపై ధర్మారెడ్డి గారికి ఉన్న సంబంధం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా అజ్ఞానంతో కూడుకున్న వాదనలే. గతంలో బ్రాహ్మణులకు కించపరిచే విధంగా ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలపై బ్రాహ్మణ సంఘాలు స్పందిస్తూ ఆయనను తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి దర్శనానికి కూడా అనుమతించకూడదని కోరుతున్నారు. టీటీడీ ఈవో ధర్మారెడ్డి గారిని వాడు వీడు అంటూ వ్యాఖ్యానించడం, అదేవిధంగా గతంలో బీజేపీ భానుప్రకాష్ గారిని, అనిల్ సింగ్ గారిని, కరుణాకర్ రెడ్డి గారిని మరియు పలువురిని కించపరుస్తూ మాట్లాడడం కూడా జరిగింది. నలుగురితో కూర్చుని తన పరపతి పెంచుకునే విధంగా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సబబు కాదని, ఇలాంటివి చేయడం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట దెబ్బతింటుందని వాపోతున్నారు. ఇలాంటి వారిని ఖచ్చితంగా కొండపైకి అనుమతించరాదని, దేవుని దర్శనం కూడా కల్పించరాదని టీటీడీ అర్చకులు మరియు కొన్ని బ్రాహ్మణ సంఘాలు కోరుతున్నాయి. తక్షణమే ఆయన విధుల నుంచి తొలగించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.